వస్తుంది కదా. Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నాం మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, ఇంకో మేమైతే మాత్రానికి ఏం లేదబ్బా, షార్ట్ వీడియోలో చూసి చూసి నాకు కూడా ఆడాలనిపించింది అనమాట ఈ గేమ్. అందుకోసమనే వినోద్ ఇంట్లో అందరికీ ఈ గేమ్ పెట్టి వినోద్ ఆడదాం అనుకోసానంటే బాగా ఆడతావులే అనుకోసాను అంటే ఎట్లా అట్లా వినోద్ని అయితే ఒప్పించి అయితే పైకి అయితే తీసుకొని వస్తున్నా అనమాట. ఏం లేదు, ఇంట్లో ఉన్న ఇంట్లో ఉండేవి అనమాట. ఇవి సోకేస్ గుళ్ళో స్టా నేను సర్దినవి అనమాట. ఇవి రెండు ఉన్నాయి పూల కుండీలు. తర్వాతకి ఇవి వంటగదులు అనమాట, డబ్బాలు, కారం బ్యాళ్ళు అవన్నీ వేసుకొచ్చుకునే వేసి పెట్టుకునే డబ్బాలు అనమాట. కొబ్బరి నూనె డబ్బాలుదే, కొబ్బరి నూనె డబ్బాలు. ఇంకోటి కొబ్బరి నూనె డబ్బా అయితే మాత్రానికి ఒకటి అయిపోయేదే, ఒకటి అయిపోయేదే, ఇంకొకటి అయితే నిండిది అనమాట. నిండిదైతే ఓ దాంట్లోకి అయితే నీళ్ళు పోసాను, ఓ దాంట్లోకి నూనె అయితే ఉండదన్నమాట.
అంటే వరకు వచ్చే
మా చిన్నమ్మ కూడా అయితే వచ్చింది పండుగ నిండే రాండి చిన్నమ్మ గేమ్ ఆడదాం అనుకోసానని చిన్నమ్మ చెప్తే వస్తా పాప వస్తానులే పాప పండే అంటే సుడిగా
ఈ గేమ్ అది టీవీలో వస్తుంది కదా.
టీవీలో వస్తుందా? ఏమో నేను టీవీలో చూసినారప్ప, ఇన్స్టాగ్రామ్లో.
టీవీలో
జీ తెలుగు జీ తెలుగులో వస్తుంది ఈ ప్రోగ్రామ్. ఇది
అవునా? ఏమో నానేం టీవీలో చూసలేను, మామూలు ఇట్లా షార్ట్స్లో చూసింటే.
మేము కూడా వస్తాయి కదా.
ఏదైతేనేమో గెలిచింది లెక్క కదా. యా ఛానల్ యాదైతేనేమి ఎన్ని తెచ్చి పెట్టారు ఇవి?
మూడే ఇది చిన్నగా ఉండదు, లేదంటే పెద్దది నింటే దండి పెడుతుంటే అర్థం కానంత
మూడు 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 ఉన్నాయి. దండి పెడుతుంటే చిన్నమ్మ లేవు అవి ఎక్కువ.
పెద్దది లేదా?
లేదు.
ఇది కరెక్ట్ ఆ డబ్బా షేప్ ఉండేది లేదు.
అది ఉంటుంది కదా ఇట్లా దాంట్లో ఇంకోటి పెద్దది టమాటాలది.
అవు కదా మీ బొంబాయి చిన్నమ్మల్ది చేపల్ది చేపల్ది ఇట్లా అదే చేపలు వేస్తున్నారు కదా మిషన్
అప్ప నాకు ఐడియా లేదు.
అంటే ఆడబెట్టారు నా ఆడబెట్టారు
బొంబాయి కన్నడ కండొచ్చు, అది ఇంట్లోనే ఉన్నది అది.
మనది మనం చూసుకున్నాం లేండమ్మా, మన వద్దున్న వస్తువులు మనకు లెక్క.
సరేలే సరే సరేలే. ఇక ఈ చిన్నవి అనమాట. మూడే మూడే మూడు వస్తువులు ఉన్నాయి.
లే మూడే మూడు వస్తువులు ఉండవు నీకు ఈజీ కనపడుస్తావు సార్ పెడదురా.
ఎవరు నానా?
ఏమ్మా
పెద్దదంటే అది ఉండదు, వేరేది టమాటాలు ఉంటుంది కదా అని.
మనొద్దుంటే మాట్లాడాలి కోరి. మన ఇంట్లో
సరేలే, ఇదే ఇదే ఉండదు కదా, దీంతోనే చూద్దాం.
మన ఇంట్లో ఉంటే మనం మాట్లాడాలన్నా, మన ఇంటి లోపల ఇప్పుడు పోయి తలుపు తెరిచి తెచ్చుకునేటట్టు ఉండాల. తెచ్చుకున్నాక ఎవరేమన్నా అంటారేమో.
వస్తున్నారు ప్రమిళ గ్లోరీ వస్తారు.
వస్తున్నారు.
ఫుల్ వండుకునైనా భారతం పిలిచిపోయాను లేచి వస్తే.
అవు వస్తానులే పాప, నేను వస్తాను మేము అనుకోసాను అంటే నేను వచ్చి ఇవన్నీ సర్దిద్దాం అనమాట. మీరు మనం
ఇది నేను చెప్తాను చూడండి, యాక్చువల్గా
ఉండు
డబ్బు యాది నీళ్ళు పోసావా? యాది
ఫుల్ నిండుకునింది నీళ్ళు పోసింటాం, సగం నిండుకునింది నూనె ఉంటుంది చూడు, అది నూనె అనుకుంటా. ఇది ఇది వాటర్ నీళ్ళు. ఇది యాక్చువల్గా మనం షార్ట్స్ షార్ట్ వీడియోలో ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ మనకి వద్దన్నా కానీ వస్తుంటాయి ఇట్లాంటివి. అంటే ఇట్లాంటివి కాదు, ఈ ఆట మూడు మూడు పైన ఒకటే రకం వస్తువులు, కింద ఒకటే ఒకటే రకం వస్తువులు ఉంటాయి.
ఆట
వాటిని కొంచెం మార్చి పెట్టింటాము, ఆడేవాళ్ళు వాటిని కరెక్ట్ లైన్లో పెట్టాలన్నమాట. ఇది మనం అందరూ చూసిందే. ఏమో భారతికి ఆడదామనిపించినా మరి ఏమో, నాకు కూడా ఇంకా జొమాటో వేయకి ఇంకొంచెం టైం ఉండదు కదా అని సరే ఇలాంటి అనమాట.
టైం ఉండదు.
ఆ,
వయ మీ మీ అక్క
గెలిస్తే ఏం లాభం?
గెలిస్తే ఏం లేదు, నీకు టైం పాస్ కాకుంటే ఆడు.
గేమ్ అన్నాక ఏమైనా మనకి
ఈ గేమ్ టైం పాస్ అయ్యే గేమ్. మేము గిఫ్ట్లు పెట్టే గిఫ్ట్లు పెడితే ఇంత తలకాయ పెట్టాను నన్ను.
ఇట్లా ఇప్పుడు కరెక్ట్ పెట్టారు, అట్లా పెట్టారు కదా.
ఆ, ఇప్పుడు పైన ఇప్పుడు నన్ను మారుస్తాను. ఫస్ట్ సపోజ్ నువ్వు అవతలుండు, అవతలుండు, ఉండు ఉండు ఉండు. నువ్వు నువ్వు ఇది కనపడతట్టుండమ్మా.
లే లే అవతల కెమెరా బాగా కనిపించలేదు.
ఇప్పుడు చూడి నేను సంథింగ్ ఏదైనా మార్చింటాను అబ్బా. ఉ, ఆ, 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 ఆ. ఆ, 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 ఆ. ఆ, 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 ఆ. ఆ, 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 ఆ. ఓ ఇప్పుడు నేను మార్చానే లే, మరి ఎట్లా చేస్తావో చెయ్యి. యాడు నేను వాడ ఎట్లా
మార్చిన సేమ్ టు సేమ్ అట్లే ఉండే.
ఏది
సేమ్ టు సేమ్ మార్చే ఉన్నాయా?
ఏడిది
మార్చేవు ఇప్పుడు నువ్వు కింద మార్చేవునా అట్లే ఉండదు. నానే మా మార్చినా కూడా అట్లా సేమ్ ఉండయని నాన్న అనుకునేనే.
లేదమ్మా, కరెక్ట్.
కరెక్టే,
ఫస్ట్ విన్నర్ నేనే.
అందరు రావాలి కదా.
హలో, టెస్ట్ టెస్ట్ చేస్తున్నా ముందు.
టెస్ట్ చేసానంటే నువ్వు మార్చాననేమో, నేను లేదు సేమ్ టు సేమ్ అట్లే ఉన్నారు. కరెక్టే కదా కదా?
కరెక్టేలే.
చేతులు ఈజీ కనపడినట్టు నువ్వు అక్కడ తిరగాల
లేదు లేదు లేదు, ఎంతసేపు తనలాడితే వాడే నాకేమో అట్లా వచ్చి దేవుడు ఆలోచన ఇచ్చి ఆడింది అంతే.
ఏ లేదులే.
నేనేం చూడలేదబ్బా. ఎట్లా కలుస్తాను నాకు కరెక్ట్ నిలబడింది.
అన్న చేతులు.
నీకు డౌట్ వస్తే ఒకవేళ ఈ ఈ రొగ్గుని ఇట్లా ఇగ్గుకో ముందరికి,
అమ్మ కొంచెం ముందుకు చెప్తాను పట్టుకో.
అట్లా అట్లా ఇగ్గుకో.
ఆ, లే ఇప్పుడు పెట్టు.
అయినా నాకేం కనిపించలేదు ప్రామిస్ అంటే, కానీ నేను చెప్తున్నా కొంచెం.
లేదులే మార్చాలా, ఏమన్నా మారిస్తే అప్పుడు ఉమ్, జరుగు. పైన మారుస్తాను అమ్మ, పైన మారిస్తే ఎట్లా?
ఏ కిందే మార్చాల్సింది.
ఆ, సరేలే. ఈ శబ్దం వినపడొస్తుందేమో ఇది.
సరేలేమ్మా, మీరుంటాం మార్చేంత వరకు.
లే, లే, వద్దులే లే, మార్చి ఒక
అందరు రానే.
రాని
ఓకే ట్రై చేద్దాం ఉండు, వర్కౌట్ అవుతుంది లేదని.
సరే సరేలే.
లే
ఫస్ట్ గేమ్ నాతోనే చేస్తుండగా
లే, మా ఎక్స్ప్రెషన్ వద్దు, నువ్వు అయిపోయా కరెక్టే అనేది చెప్పు, అప్పుడు చెప్తాము కరెక్ట్ పెట్టేమని లేదు.
కరెక్ట్ అని అనుకునేనా మరి మారుతున్నా?
ఆ, చెప్పు మరి ఎస్ఆర్ నో, నీ ఇష్టము. అయిపోయా అని నువ్వు అయిపోయా అంటే మేము చెప్తాం కరెక్టేనా?
కరెక్టేలే.
రాలేదు, రాంగు
రాంగా ఇది ఇతలో పెట్టలేము కదా,
రాంగు
రాంగా
రాంగు చాలా ఇంకా రాంగు.
వచ్చినాం గడ్డకొచ్చా.
నాకు మార్చుకో, నాకు మార్చుకో చూద్దాం.
మరి కరెక్ట్ పెట్టడు కదా అప్పుడు. అంటే కొబ్బరి ఉండవు మదన పెట్టలేను.
అప్పుడు పెట్టింటి
ఇవి రెండు మార్చాను కానీ
నువ్వు ఇప్పుడు మార్చేయనమ్మ లోపల.
నేను అక్కడ తిరిగి ఉంటాను, ట్రై చేద్దాం.
ట్రై చూడండి, ఇంకా రావాలి.
అయిపోయినా
సరేలే.
రెడీ వన్ టూ త్రీ ఏమై లేకుంటుంది చూడు, ఇది ఒకటి ఉంటుంది అంతేనా?
అరే నీవు చెప్పాలా, మామ ఎట్లా చెప్తా?
అయిపోయా ఇంతే.
మరి రా రాంగ్ రా ఇక రా ఇంకా అడకి.
ఆగా ఇంకోసారి మారుస్తాను. ఓకేనా?
రాంగ్
లేదు రాంగ్ రా రా ఇక.
అవునా?
ఏమో
వరంగల్ తల్లి ఏమో పయ్యల్ల కాలుతుంది.
మరి ఆసుపత్రి కన్నా వేరండి.
నువ్వు పెడుతున్నా యాలేదు, ఇంకా గూకి ట్రై చేశారు వీళ్ళు అందరు కలిసి ఆడదామని.
ఫస్ట్ ప్రమిలమ్మ టైం పాస్ బాగుంటుంది వీడియో అని.
గెలిచిలో మనం జస్ట్ టెస్ట్ చేసామే.
ఇప్పుడు నుంచి అసలైంది ఆట ఆట
ఇది మనం యూట్యూబ్లో చాలా సార్లు చూసింటాం చూడు, ఇన్స్టాగ్రామ్లో.
అంటే జీ చిన్న జీ తెలుగులోనా ఆడవాళ్ళు మీకు జోహార్లు అని వస్తుంది కదా, దాంట్లోను ఆ ఛానల్లోనూ
ఏమప్పా
రవి ప్రోగ్రామ్ కదా.
వస్తుంది.
ఏమో, నా మా ఇంట్లో టీవీ లేదు, మాకు ఐడియా లేదు.
అట్లే ఈ ఆటకైతే చక్కెర ప్యాకెట్లు గెలిచిన వాళ్ళకి, మంచి నూనె ప్యాకెట్, చిన్నగా అంటే చిన్న తయారు చేసినవి అవి ప్యాకెట్లు వస్తాయి కదా, బియ్యం ప్యాకెట్లు ఇస్తారు.
గెలిచిన వాళ్ళు క్యాష్ ఒక్కొక్కసారి
లైన్లు క్యూ కట్టింటారు మేడం వాళ్ళు అందరూ.
రెండు వేలు క్యాష్ ప్రైజ్.
రెండు వేలు క్యాష్.
నీ మేర నుంచి ఆ మేరకుంటారు. ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు గెలుస్తారు. గెలిచిన వాళ్ళు ఆనందం మీద అట్లా తీసుకొని పోతుంటారు సరుకులు.
ఒక పాటికి డ్యాన్స్ చేసి సరుకులు తీసిపోతారు.
ఎవరికైనా సంతోషం పాపం గెలిస్తే.
నెక్స్ట్ టైం పెడతాను లేట, ఈసారి మళ్ళీ గేమ్ పెట్టినప్పుడు అట్లా పెడతా.
మల్లెపూలు మల్లెపూలే చూడండి, అది సబ్బేసి కడగల.
ఇప్పుడు నేను కరెక్ట్ పెడతాను చూడు, గిది గిడి ఉండదు,
నువ్వు చూసావు కాబట్టి ఇవతల నుంచి
ఇది ఇది ఉండదు.
చూసుకుని నువ్వు రాంగ్ పెట్టావంటే చూడుకోకుండా ఎట్లా రాంగ్ పెడతావు?
ఉండదులే, కానీ నువ్వు చూసా.
ఇప్పుడు చూసి కరెక్ట్ పెట్టగలరు రా. చూసి కూడా నువ్వు రాంగ్ అయ్యావంటే చూసి మరి కరెక్ట్ పెట్టు.
దిగు పెట్టవచ్చు
పెట్టు చూడుగా
ఇట్లా
ఇట్లా కాదు పే
ఏ రివర్స్ పెడుతున్నట్లే ఇప్పుడు ఎట్లా నిన్నట్టే.
అయినా మరి మారుస్తాంలే.
కాదు.
ఓ నిలబడతారా? ఓ మారుతున్నా.
మార్చు.
ఇక్కడ చూడు,
ఫస్ట్ ఎవరు వస్తారో చెప్తే వాళ్ళని బట్టి వాళ్ళ బుర్రని బట్టి నేను మారుస్తాను. ఇంకా
నేను రాను.
నువ్వేరా బేబీ?
మీ మీ ఊరు బుర్ర ఇక్కడ తిరగండి.
అక్కడ తిరగండి.
చూడకూడదు,
నువ్వు కూడా అక్కడ తిరుగుతావు.
మనం ఎక్కువ.
ఊరు గెలుసుమేమో.
ఎవరు గెలుస్తుంటే గిఫ్ట్ లేదు కాబట్టి ఎవరు ఫీల్ కారులేండి ఇక.
ఓకే కాదు, ఒకటి చెప్పండి. ఇప్పుడు ఛాన్సులు ఎన్నిసార్లు ఇస్తాం మార్చేకి? ఎన్నిసార్లు మార్చు, నువ్వు అయిపోయా అన్నాక ఆయన నన్ను నన్ను పెట్టేదే.
ఎన్నిసార్లు లేదు, ఒక్కొక్కరికి మూడు ఛాన్సులు అంతే. ఎన్నిసార్లు వేస్తావు, మూడే ఛాన్సులే ఉంటది.
సరే సరే. ఓహో అట్లా అంటే కనిపెడతారు, కరెక్టేనా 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 అంటే మూడోసారి కానీ కరెక్ట్ పెడతారు. అట్లొద్దు, వాళ్ళు మన మనం ఏం ఆన్సర్ ఏమో వాళ్ళే జరిపే జరిపి కరెక్ట్ అనుకున్నప్పుడు అయిపోయాను అలా.
ఓకే సరే సరే.
ఎంతసేపు ఆడుతుంది రా.
పోయి రా, నీ కరెక్ట్ పెట్టు.
దీంట్లో సరిగ్గా వస్తుందా లేదా ఉండప్పా, ఒక్క నిమిషం ఉండు. ఫ్లైట్ ఓకే అలా
ఏ నన్ను పోతాను కిందకి నీళ్ళు నీళ్ళు వేస్తాను నీళ్ళు.
అలా అలా
చెప్ పెడుతున్నా ఏమో. అవి అక్కడ చూసి వచ్చి
అయిపోయినా. మీరేంటి చూస్తారు? ఆ అమ్మాయి అయిపోయినాక మీరే కదా.
చూడకూడదుగా.
చూడలేదు దేవుని సార్
సరే చూస్తే ఏం కాదు.
మరి మార్చు
అయిపోయినా
అంత అయిపోయా.
ఒకవేళ నాకు
అయిపోయినా రాంగు జరుగు, నువ్వు వెనుక పోయి ముందు తర్వాత ఎవరు టోరక టోరక చూసే.
ప్రేమ నన్ను చూసినట్టు కదా మార్చింది ఒకసారి రా. ప్రేమలో మోసారి ఆ పాప చూసలేదు కదా. నానా సర్లే వినదప్ప.
రామ్మా.
రకంగా తీసుకుంటారు.
ఒక్కొక్కరికి వేరే వేరే పెడతాడేమో కదా, అందరికి అదేంటి.
ఓ రాంగ్
రాంగ్ కదా, రాంగ్ అంట. నేను చూసానే.
లెగ్ కూడా చూసానా?
నన్ను నన్ను ఊక గిట్ల వచ్చి చూస్తే నాకు మార్చలే వదిలే డౌటే
రా మార్చు మరి ఇంకో పని ఇది ఒకసారి
లేదు మారుస్తాను.
వదిలే.
అక్కడ తిరుగున్నాను, నువ్వు కానీ అక్కడ తిరుగున్నా లెగ్ కూడా.
మార్చాను.
కరెక్ట్ పెట్టింది కదా కదా లెక్కడు పోతారు ఇప్పుడు.
రా రా.
పోతా నీ పోతా చూస్తావా?
మా ఓడిపోయిన వాళ్ళు ఇక్కడ ముందరకు రావచ్చులే చూసి చూసి అట్లా.
ఏ ఇంకో పని మరాడచ్చు మరాడల్లా
ఆగు, ఇది ఒక్కసారి, ఇదే కరెక్ట్.
యాది ఇదే కరెక్టా?
కాదు కాదులే, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్,
జరిగి ఇంకా అయిపోయినా పేలు.
ఇది కరెక్ట్.
ఏ ఆగు, కరెక్ట్ పెట్టుకుని పేముంది అట్లా చేయొద్దు. నువ్వు అయిపోయా అన్నాక అయిపోయా, అయిపోయా అన్నాక ఇంకా అయిపోయా.
నన్ను బాగా పెట్టింది గ్లోరీ.
రా కరెక్ట్ పెట్టి మార్చుకున్నావు అమ్మా.
కరెక్ట్ పెట్టింది ఫస్ట్ నువ్వు.
పెట్టి ఇంకా అయిపోయి అంటదేమో అనుకుంటే మరి తీసి పడేసి రివర్స్.
నన్ను సపోర్ట్ ఇటు కొట్టినప్పుడు అదే కరెక్ట్. ఇట్లా అంటే కదా నన్ను ఓ మరి మార్చమ్మా నన్ను చూస్తు కదా సరే సొగ్గి
అదే చూసాను
తల్లెలా లేదు కరెక్ట్.
చూసి మధ్య డబ్బులు
అంత దమ్ము.
రా టోరీ, నువ్వేరా. ఎలా నా మాకు మేము చూస్తాం, ఎస్ఆర్ నా చెప్పు.
అమ్మో ఎక్స్ప్రెషన్ చూసి కరెక్ట్ పెడుతుంది చూడే.
ఏ డబ్బాని వేడలేవు,
ఆయ్.
డబ్బాని అసలు మార్చలేదు కదా నన్ను. ఇదొకటి ఇదొకటే మారుస్తుంది కదా, ఇదే కరెక్ట్.
మాకు తెలుసు టోరీ. అన్ని కరెక్టా? లేదు, రాంగు. నెక్స్ట్ ఎవరు?
అమ్మయ్యా.
నువ్వే.
నాదే.
నన్ను బాగా పెట్టినాడు చూడమ్మ.
Correct baby.
ఏయ్. అవ్వో.
ఈ మధ్య డబ్బులు ఒకటే మార్చలేదు.
ఆ బాయ్ ఏమని గిఫ్ట్ పెట్టింటే ఈ ఆట భలే బాగుంటుండ్రా. సరే అక్కడ తిరగండి ముగ్గురు ఇప్పుడు.
ఫస్ట్ ఈసారి రెండు ఓడొస్తా.
నన్ను గెలి నన్ను గెలిచాను కానీ నన్ను నన్ను వద్దు కదా వీళ్ళు ముగ్గురు
అవులే.
వద్దులే, జరుగు ఇంకా.
వద్దులే వద్దు వద్దు.
వీళ్ళు ముగ్గురు ఇంకా నేనైతే గెలిచానే.
నువ్వు కరెక్ట్ పెట్టిటివే.
రండి.
అంటే తెలుదులే పాప తెలుదు.
నెక్స్ట్ ఓవర్ టోరీ, నువ్వు రా టోరీ.
ఫోటో రక
మరి నన్నే నానే ఫెయిల్ అవుతానేమో ఈసారి.
లెగ్గు బాయ్ నువ్వు రా అయితే.
ఇటువరకు ఇటు దొలికిస్తే సౌండ్ వినపడితే డబ్బా ఉండదని.
డబ్బా ఇది ఇది కిందకి తగులుతుందని కలుపుతున్నా చూడు. ఈ డబ్బుని పైకి.
డబ్బు ఇడే ఉంది కదా, ఇడే ఉండే. కరెక్ట్ కరెక్టా?
నో, రా ప్రేమమ్మ.
సర్లే ఈసారి నాన్నకి వెళ్ళాల.
దేవుడా, ఈ సరం గెలిచేటట్లు చూడన్నాను.
ఓ నన్ను పెట్టినట్టే పెట్టే ఫస్ట్ ఫస్ట్
ఇంతేలా విన్నాను.
లేదమ్మా, రాంగు.
ఫెయిల్ అంటే ఫెయిల్.
ఈ సరన గెలిచేటట్లు చూడండి. గాడ్ గెలలేవు నువ్వు అంటావా?
ఏమమ్మా
అసలు చూడే అన్ని ట్రిక్కులు.
కొంచెం క్లూ ఇస్తా బాగాలేదా?
నా ఎక్స్ప్రెషన్
అంటే ఫస్ట్ పెట్టింది ఇట్లా కదా, మారుతున్నా నేను మా గిదిక్కున్నా ఇట్లా
నువ్వు చెప్పు, అయిపోయినా ఇంకా మారుతావా?
అయిపోలే
అయిపోయినా. నా ఎక్స్ప్రెషన్ చూసి నువ్వు పెట్టేవి కరెక్ట్.
యాలేదు బైబుల్ తోడంటే. అంటే నీ మకం గురించి చూస్తే నాకు నీ మకంలో కానీ వస్తుంది సినిమా బొమ్మ.
ఎక్స్ప్రెషన్ ఏమని కలుగుతావు ఏమో.
లేదప్ప లేదు.
కరెక్ట్ పెట్టేవు టోరీ.
కరెక్ట్ అట. మన ఇద్దరమే మిగిలింది, ఇద్దరు తిక్కలే.
వెళ్ళండి ఇప్పుడు మీ ఇద్దరు అక్కడ తిరగండి.
ఏ ఇప్పుడు ఈసారి గెలుస్తారులే నిద్రలో ఎవరెవరు.
నువ్వంత దొంగ ఆట.
సూత్ర ఇప్పుడు ఎంజాయ్ చేయండి, ఉన్ని ప్రేక్షకులే ఇప్పుడు. మా అక్కడ తిరగండి, మారుస్తాను.
ఈసారి నేనే గెలిచాలా?
నాకు గెలాలి
ఒక్క గేమ్ లో విన్ అయిన రోజు లేదు నాదైతే.
Simple simple simple
ఏ టోరే నువ్వు ఊరుకుంటావు.
కాదు, గేమ్ సింపుల్ సింపుల్ అంటున్నావు.
బిడ్డ కాలు.
అరే లెగ్గోడ నువ్వు రారా.
లేదు రండి, నువ్వు ఊరుకుంటు టోరే.
ఇట్లా కరెక్ట్.
ఏ కరెక్ట్ పెట్టేలా టోరక్క చెప్పేదే.
అప్పటి నుంచి అదే వాడుకుంటుండు, అట్లే గెలిచాలా రెండు ఒకటి మార్చాలా.
జరగండి, మా అక్కడ తిరిగి ప్రేమలో మారుస్తాను.
మరి రాసుకోండి మరి.
ఇప్పుడు ఏమన్నా కోట నువ్వు కడకు రంగులోనే.
ఇక్కడ చూడకూడదు, అక్కడే ఉందా?
నేను వాడమ్మా.
రామ్మా.
ఏమి నానే ఓడిపోతున్నానే ఈసారి.
నేను ఒకటే కదా, మరి మరి ఆడుతుంది.
నీ క్లారిటీ వచ్చేంత వరకు ఓకే అని చెప్పొద్దు.
మొత్తానికి నువ్వు ఓడిపోయావు చూడమ్మా.
ఆలోచన చేసుకో బాగా.
ఆవు చూడప్ప, అందరు గెలిచిర్రు నన్ను, నానే ఓడిపోతే సరే.
ఆ.
చూడు బాగా ఆలోచించుకో ప్రాబ్లమ్.
నువ్వు ఇటుకు వచ్చి చెప్పారా అవన్నీ?
నీకు టైమింగ్ నీవే కదా లాస్ట్, బాగా ఆలోచన చేసుకో.
ఆయన ఫస్ట్ గెలిచాలి లెక్కకి.
కరెక్ట్ అని చెప్పలేము, రాంగ్ అని చెప్పలేము.
ఆవో నన్ను బాగా పెట్టింటున్నాడు ఫస్టే.
పెట్టిందాన్ని తీసేసావు అప్పుడు.
మరి
దేవుడా ఈసారి గెలిచేస్తా.
ఫస్ట్ అట్లే కదా నేను.
ఇట్లేనా ఉండింది?
పువ్వా పువ్వా
కరెక్టా?
కరెక్ట్.
ఏమన్నా కానీ ఇంకా
ఫస్ట్ ఫస్ట్ కరెక్ట్ పెట్టిండే, ఏమంటే ఓకే చెప్పలే, కరెక్టేనే?
ఎట్లా గెలిచిన పాపం.
కరెక్టే.
రాంగ్ డబ్బును వదిలి పెట్టలేప నువ్వు.
ఏ ఎట్లా వచ్చినామ్మా?
ప్రేమలో పువ్వా పువ్వా
మరి అందరు గెలిచారు, నన్ను ఓడిపోతే ఎట్లా?
జరగదు ఏదో గేమ్ అంతా.
మొత్తానికైతే ఎవరు ఓడిపోలేదులే.
నువ్వు దొంగ గేమ్ ఆడతావు అంతా.
ఏ నాకు చూసిందే లేదు పే, నా నోరెంత చూసారా?
ఫస్ట్ లో కూడా ఒక కింద పైన సేమ్ పెట్టాడే, నువ్వు తిప్పాడో లేదో నాకు తెలియదు కానీ ఇదే సేమ్ ఇంకా కరెక్ట్ ఇదే అనుకో నేను మార్చుకుంటున్నా, నిజంగా అట్టే పెట్టాడే.
లేదు ప్రేమలం కానీ మరి ప్రేమలం డబ్బు ఇటు పెట్టి మరి
ఏ లేదులేండి, ఇప్పుడు మీరు మార్చండి. ఇప్పుడు నాన్న ఆడలేను, లాస్ట్కి ప్రేమలో మిగిలేదే.
అవురా అవురా
ఎవరెవరు గెలుస్తాం మా ఇద్దరులో? ఇప్పుడు ఎవరు మారుస్తారు?
నేను మారుస్తాను.
ఆ, మార్చండి.
పాప పాప ఇక్కడ అవునేమో వదిన మరిదికే గేమ్ మరి ఇప్పుడు లాస్ట్కి.
పాప
ఓలే
ఇటు రైట్ బాగా చేస్తాను చేసుకో.
నిజం నన్ను మార్చమని కనిపెట్టాడు
ఆ పాప ఇస్తావా?
వద్దులే, సైలెంట్గా ఉన్నారు.
మారు.
మా ఇద్దరే మిగిలేమా?
అక్క తిరగండి మీరు చూసుకో మరి.
మేమంతా అయిపోయాం కదా, అందుకోసమని వినోద్ అక్కడ ఆడలేడు అనుకోసారని ఇంకా వినోద్ కూడా పక్క అక్కడ ముందు పెట్టాం, నువ్వు కూడా ఆడదురా అనుకోసానని అయితే. ఇంకా లాస్ట్కి అయితే మాత్రానికి వదిన మరిది అయితే మిగిలేరే, వాళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారో చూద్దామండి.
కమాన్
లోపల డబ్బే కనిపిదు కదా ఆడ, అదే ఆడ కనిపిస్తుండదు వీడియోలో. నా
రండి.
రావినదప్ప నువ్వు
ఇంతసేపు మార్చింది నానే కాబట్టి నాకు తెలుసు.
లే
అంతే ఏముండదు. అవునా?
నువ్వు గడపు రాక
అంతే.
పిల్లి మరి రాజు, ఓ పిల్లి మరి రాజు,
ఏమి వినదా పడిపోయినా
మమ్మల్ని చూస్తుంటే మేము పంచతంత్రం పిల్లమ్మ రాజా.
నువ్వు విన్నర్ అయిపోయావు.
ఊకుంటురే
వినదప్ప ఇట్లే కదా పెట్టింది, నిజమంటే ఇట్లేలా పెట్టిందావు.
కరెక్టా? కాదు అడుగుతాను నీకు చాలా ఇంకా కరెక్టా అంటున్నా.
కరెక్ట్ లేస్తున్నామా
రాంగ్.
ఎట్లుండి నువ్వు అట్లే పెట్టావమ్మా. మరి నన్ను అవతలు పెడితే నువ్వు యాడ తీసింది ఆడే పెడతావు.
నాన్న మార్చాడు, అంత ఈజీగా కనిపెట్టలేరు వాళ్ళు.
మరి దాన్ని
ఇటు రైట్ అరే
నన్ను పెడతాను చూడు ఇప్పుడు. ఇంకా ఓకేనా? రైటా?
Right answer.
నువ్వు మారి నువ్వు పెట్టావంటు కదా.
నాన్న పెట్టానంటే మరి
ప్రేమిలమ్మే లాస్ట్. మరి ఎన్నిసార్లు వచ్చినా కూడా ఇంకా
భారతం చెప్పు నేను దానికి.
ఏమ్మా నేను ఈడ ఉండను.
అయిపోయింది.
ఈసారి భారతం
ఎట్లున్నా అట్లే
రాలేదు.
ఎత్తులు ఎట్లయితే గేమ్ ఏంటి అవుతుంది గ్లోరీ.
నానే పెట్టాలా ఇప్పుడు? ఏమి
ప్రేమిలమ్మ ఓడిపోయింది, ఎన్నిసార్లు ఓడగొడతారు ఇంకా.
అదే కదా.
ఫస్ట్ ఫస్ట్ కరెక్ట్ పెట్టిండే.
అవునమ్మా చెప్పులేను ఏమలా పడ్డా
పెట్టి మరిదీసా పెట్టా మరి మరిదీసా ఫెయిల్ ఇంకా. అంటే తెల్లు కదా పాపము, మనకొట్టగానే వస్తుంది. అవు నానేం నిలబడింది
కొడుకు నా బిడ్డ
చూడు గులోరా ఇంతే ఓడిపోతే
రాంగ్.
రాంగ్ గ్లోరా.
Wrong answer.
ఒక సంగం సేపు ఆలోచన చేసుకో ప్రాబ్లమ్.
అదే కదా.
ఇవి రెండు గిట్లు పోతే అయిపోయి కరెక్ట్ అవుతుంది.
తీసుకుంటుంది పెట్టదు.
అవు మరి కరెక్టా ఇప్పుడు?
ఇప్పుడు కరెక్ట్
కరెక్ట్ ఇప్పుడు
మరి కరెక్ట్ అయితే మరి నువ్వు పెట్టాలి.
అయిపోయాలండి, ఇంకా అయిపోయాలండి.
డబ్బా కాడ ఇది ఇది ఉంటుంది.
నేనే ఈ గేమ్లో నేనే ఓడిపోయాను.
ఎవరైనా గెలుస్తాయో.
ఏం లేదబ్బా, సరదాగా అయితే గేమ్ అయితే ఆడుకునేము, అందరిని అందరు బాగా నవ్వుకునేమన్నమాట, బాగుండదు గేమ్.
సో గిఫ్ట్లు లేని దానికి పెద్ద కిక్క రాలేదు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ టైం అయితే కొంచెం హెవీ గిఫ్ట్స్, ముఖ్యంగా చీరలు పెడితే అప్పుడు అందరూ వద్దన్నా కొట్లాడతారు అనమాట. సో డబ్బా కూడా ఇంత చిన్నగా కాకుండా కొంచెం ఒక నాలుగు లేదా ఐదు వస్తువులు మార్చేటట్టు పెట్టాల. అప్పుడైతే
మూడో అయితే కన్ఫ్యూ ఇంకా కరెక్ట్ పెడతాము. ఇది మార్చితే ఇట్లుంటుంది
అయినా బాగుంటది గేమ్.
ఒక్కటి మారి
ఇట్లుంటుంది అని.
సింపుల్గా బాగుండదు, బాగా అనిపించేది కదా.
బాగున్నది, టైం పాస్ అవుతుంది. సో మొత్తానికి అయితే ఇది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇదే గేమ్ని ఇంకొంచెం కొత్తగా ప్లాన్ చేద్దామండి. హోప్ మీ బ్లాగ్ నచ్చుంటుంది అనుకుంటున్నాము. సో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం friends. Thank you, thanks for your love and support.
Bye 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 అందరు.
ఏమని చెప్తావు అటోరి?
ఏం చెప్పు ఇంకా అంత ఈ గేమ్ ఆడినందుకు చాలా సంతోషం అనిపించేది.
నెక్స్ట్ చీర తీసుకురారా అని చెప్తుంది.
మీరు కూడా వీడియో చూసి సంతోషించండి.
సంతోషించండి, సంతోషించండి. ఓడిపోయినందుకు ప్రేమలో ఏం చెప్తుంది?
ఓడి లాస్ట్లో
ఏం లేదు, ఈసారి నేను ఓడిపోయింది ఇక బాధ వేసిందిలేండి. ఇంకా గిఫ్ట్ ఉంటే వాళ్ళందరూ గిఫ్ట్ కొట్టుకుంటుంటే నాకు గిఫ్ట్ లేదని బాధపడుతుంటే
చికెన్ బిర్యానీ కొడుతుందా ప్రేమ మమ్మల్ని.
రో ఎన్ని రెండు మూడాయి కదా గిఫ్ట్లు లేనట్ట. మూడు రెండు గేమ్లు అయ్యాయి కదా.
ఏ రెండే రెండు, మొన్న
రెండే లేకపోతే
అవు అవు
చికెన్ది ఇంకొద్ది ఇది.
ఇది ఓ జరపల్లి వచ్చేది పిల్లకి.
రెండు గేమ్లు వచ్చి ఏం గిఫ్ట్ లేనట్ట. అమ్మ ఇంకా మేలు ఇంకా కాలుతుంది తల్లి, నా బంగారు తల్లికి, నా బంగారు బిడ్డ, అమ్మో నా బిడ్డ.